ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఈ వీడియోలో మనం ధనస్సు రాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం. గ్రహాలు అనుకూలించడం వల్ల ధనస్సు రాశి వారికి ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. భగవంతుడి అనుగ్రహంతో మీకు అతిపెద్ద లాటరీ తగలబోతుంది. ఇటువంటి అవకాశం మళ్లీ మీకు రాకపోవచ్చు, కాబట్టి సిద్ధంగా ఉండండి. అయితే ధనస్సు రాశివారికి రాబోయే రోజుల్లో భగవంతుడి అనుగ్రహం వల్ల ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, అలాగే మరిన్ని యోగవంతమైన ఫలితాలు పొందటానికి మీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేమిలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ధనస్సు రాశివారు ఎవరైనా ఉంటే వారితో మరిచిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ధనస్సు రాశివారికి రాబోయే రోజులు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాలు మీకు అనుకూలిస్తాయి. ఇంటా బయటా కూడా మీ మాటకు విలువ పెరుగుతుంది. చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. తద్వారా ధనలాభాన్ని కూడా పొందే అవకాశం ఉంది. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందుతారు. నూతన గృహోపకరణాలు, వస్తు వాహనాలను కొనుగోలు చేసే అవకాశం ఉంది. భూమికి సంబంధించిన వివాదాలు గతంలో ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోతాయి. ఈ విషయంలో గతంలో మీకేర్పడిన శత్రువులు ఇప్పుడు మీకు మిత్రులుగా మారతారు. మీ మాటకు గౌరవమిచ్చి మీరు చెప్పినట్లు చేయడానికి అంగీకరిస్తారు. మీ పట్ల వారికి గౌరవం పెరుగుతుంది. ఈ రాశివారు బంధుమిత్రులతో దైవసేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారస్తులకు కాస్త ఒత్తిడి ఎక్కువైనప్పటికీ కూడా ఆదాయ మార్గాలనేవి పెరుగుతాయి. తద్వారా అధిక ధనాన్ని సంపాదించే అవకాశం కూడా ఉంటుంది. రాజకీయ సమావేశాలలో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. నిరుద్యోగస్తులు ఎవరైతే ఎప్పట్నించో ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారో వారి ఆశలు ఫలిస్తాయి. మీరు కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు గతం కంటే కూడా పని ఒత్తిడి తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ప్రస్తుతం ఎక్కువగా దూర ప్రయాణాలు చేయకుండా ఉంటే మంచిది. ఇక మిగిలిన అంశాలన్నింటిలో కూడా మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్న అనేక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో రాణిస్తారు. మీరు డబ్బులిచ్చి తిరిగిరాని బాకీలు అంటే మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో వసూలవుతాయి. మీ ఉద్యోగంలో కానీ లేదా మీరు పనిచేసే సంస్థలో కానీ మీ సహ ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో లభిస్తాయి. తద్వారా పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యంగా వాహన వ్యాపారస్తులు, కొనుగోలు అమ్మకాలకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వారు అధిక లాభాలను పొందుతారు.
మీరు ఎవర్నీ నిర్లక్ష్యం చేయకుండా ప్రతి పరిచయాన్ని గౌరవంగా తీసుకోవాలి.
ఈ కొత్త వ్యక్తుల ద్వారానే మీ జీవితం తిరుగుబాటును చూస్తుంది. వారు దైవదూతలు. అనూహ్యమైన మనశ్శాంతి. కొన్నిసార్లు మనకి ఎలాంటి కారణం లేకపోయినా మనస్సు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇది సాధారణం కాదు, ఇది స్వామి కృప ప్రభావం. మీరు అనవసరంగా బాధపడే మనస్తత్వం కలిగి ఉన్నప్పటికీ గత కొన్ని రోజుల్లో మీలో నిశ్శబ్దం, సాంత్వన, ధైర్యం పెరిగినట్లయితే ఇది దైవ సంకేతం. శివయ్య మీ మనసులో ఉన్న చీకటిని తొలగించడానికి తన శక్తిని పంపాడు. మనస్సు ప్రశాంతంగా ఉండటమంటే కర్మబంధనాలు తగ్గుతున్నాయని సూచన. ఇది శివయ్య ఆశీర్వాదంతో మీ వృత్తి జీవితం స్థిరపడుతుంది. ఇక మీదట మీరు కష్టపడే పని ఫలితాన్ని ఇవ్వకుండా ఉండదు. ఒక కొత్త దిశలో అడుగులు వెయ్యండి. ఇది మీ ఎదుగుదల ప్రారంభం. ఆర్థిక స్థితి మెరుగుదల. ఇంతకాలం డబ్బు విషయాల్లో ఒత్తిడి, అనిస్థితి ఎక్కువగా ఉంది. రుణాలు, అప్పులు, అప్రత్యక్ష ఖర్చులు మిమ్మల్ని బాధించాయి. కాని ఇప్పుడు గ్రహస్థితి మీకు అనుకూలంగా మారుతోంది. శివయ్య కృపతో మీరు ఆర్థికంగా నిలదొక్కుకునే అవకాశం పొందుతారు. ఈ సమయంలో కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఉద్యోగం, వ్యాపారం రెండింటిలోనూ లాభదాయక పరిస్థితులు ఏర్పడతాయి. మీరు గతంలో నష్టపోయిన చోటే ఇప్పుడు ఆశ్చర్యకరమైన లాభం రావచ్చు. మీరు ఎదురుచూస్తున్న ఒక ఆర్థిక సహాయం, రుణమాఫీ లేదా డబ్బు రికవరీ పూర్తవుతుంది. ఇది ఖర్చు నియంత్రణకు కూడా సరైన సమయం. మీలో ఉన్న ఆర్థిక అవగాహన పెరుగుతుంది. మీరు పెట్టుబడులు చేసే విషయంలో తెలివిగా వ్యవహరిస్తారు. శివయ్య అనుగ్రహంతో మీరు కష్టసమయంలో ఉన్న ఇతరులకు సహాయం చేసే స్థితిలోకి వస్తారు. ఆర్థికపరంగా ఇది స్థిరత్వానికి సూచన. మీ జీవితంలో ధనప్రవాహం మళ్లీ మొదలవుతుంది. ఈ సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించండి. మీ కృషి రూపాయిగా మారే దశ ఇది. ప్రేమ మరియు కుటుంబ సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశివారు చాలా సున్నితమైన మనస్సు కలవారు. కుటుంబ సంబంధాల్లో మీరు ఎప్పుడూ శాంతి కోరుకుంటారు. కాని పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవడం వల్ల మీరు బాధపడ్డారు. ఇప్పుడు ఆ పరిస్థితి మారబోతోంది. శుక్రగ్రహం అనుకూలంగా మారడం వలన కుటుంబంలో ఉన్న చల్లదనం తగ్గిపోతుంది. భర్తాభార్యల మధ్య అపార్థాలు సరిదిద్దబడతాయి. పెద్దలతో ఉన్న విభేదాలు ముగుస్తాయి. మీరు మాటల ద్వారా శాంతి తీసుకురాగలుగుతారు. ప్రేమ సంబంధాల్లో కూడా కొత్త ప్రాణం నింపే సమయమిది. దూరంగా ఉన్నవారు మళ్లీ దగ్గర కావచ్చు. ఈ సమయం మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి దోహదపడుతుంది. ఇంతకాలం మానసిక ఒత్తిడి, అలసట, నిద్రలేమి వంటి సమస్యలు ఎదురై ఉండవచ్చు. కాని ఇప్పుడు మీ ఆరోగ్యస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. మీలో ఉన్న నెగటివ్ ఆలోచనలు తగ్గుతాయి. ఇది మీరు శారీరకంగా, మానసికంగా పునరుజ్జీవనాన్ని పొందే సమయం. మీరు వ్యాయామం, యోగా, ధ్యానం మొదలుపెడితే ఫలితాలు వెంటనే కనిపిస్తాయి. శరీరంలో ఉత్సాహం, మనసులో శాంతి పెరుగుతుంది.
శివయ్య కృపతో మీరు అనవసర భయాల నుంచి బయటపడతారు. ఈ సమయంలో ఓం నమఃశివాయ అనే మంత్రజపం మీ ఆరోగ్యానికి శక్తినిస్తుంది. మీరు చేసే ప్రతి జపం మీ మనసులోని చీకటిని తొలగిస్తుంది. మీరు ఆధ్యాత్మిక దిశగా ఒక అడుగు వేస్తే స్వామి మిమ్మల్ని రక్షిస్తాడు. మీలో ఉన్న దైవశక్తిని మీరు అనుభవించగలుగుతారు. ఆరోగ్యం కేవలం శరీరానికే కాదు, మనసుక్కూడా సంబంధించింది. ఇప్పుడు మీ మనసు శాంతిని పొందుతుంది. స్వామి మీ కష్టాలను తీసుకుని శక్తినిస్తాడు. ఈ కాలం మీ ఆరోగ్య పునరుద్ధరణ సమయం. నియమిత జీవనశైలి, పాజిటివ్ ఆలోచనలు, భక్తి ఇవన్నీ కలిపి మీ జీవితాన్ని కొత్త దిశలోకి తీసుకెళ్తాయి. పాతకర్మల ఫలితాలు. గత కొన్ని సంవత్సరాలుగా ఎదుర్కొన్న కష్టాలు, నిరాశలు అన్నీ పాతకర్మల ఫలితాలు. కర్మ అంటే మన గత జన్మల్లో లేదా ఈ జన్మలో మనం చేసిన చర్యలు, ఆలోచనలు, మాటల ప్రతిఫలం. మీరు ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోవడం, కొన్ని సందర్భాల్లో అప్రత్యక్షమైన ఆటంకాలు ఎదురవ్వడం, మీ చేతుల్లో ఉన్న అవకాశాలు చేజారిపోవడం ఇవన్నీ కర్మ ప్రభావం. కాని ఇప్పుడా కర్మబంధనం క్రమంగా తగ్గిపోతోంది. శివయ్య కృపతో మీరు ఆ భారం నుండి బయటపడుతున్నారు. శివయ్య భక్తిని అత్యంత విలువైన సాధనంగా పరిగణిస్తాడు. మీరు రోజూ ఒక దీపం వెలిగించడం, ఒక మంత్రం జపించడం లేదా స్వామి పేరుతో నిశ్శబ్దంగా కూర్చోవడం ఇవన్నీ మీ ఆత్మలోని శక్తిని మేల్కొలుపుతాయి. మీరు చేసే ప్రతి ప్రార్థన ఒక దివ్యబంధాన్ని బలోపేతం చేస్తుంది. భక్తి అంటే కేవలం ఆలయానికి వెళ్లడం కాదు, అది మన ఆలోచనల్లో, మాటల్లో, ప్రవర్తనలో ఉండాలి. మీరు భక్తితో చేసే చిన్న పనికి దైవశక్తి జతచేస్తుంది. ఈ సమయం మీరు మీ భక్తిని గాఢంగా పెంపొందించుకోవడానికి సరైన సమయం. భక్తి ద్వారా మీరు జీవిత మార్గాన్ని సుఖదిశగా మార్చుకోగలుగుతారు. దేవుడు మీ మీద తన దృష్టిని కేంద్రీకరించాడు. ప్రకృతి ద్వారా దైవం తన ఉనికిని తెలియజేస్తాడు. కనుక మీరు గమనించే ప్రతి సంకేతాన్ని విశ్వాసంతో స్వీకరించండి. అవి మీ జీవితం మారబోతున్నదనే సూచనలు. ఈ సమయంలో స్వామి ఆలయ దర్శనం చేస్తే ఆ ప్రభావం అనేక రెట్లు పెరుగుతుంది. సుబ్రహ్మణ్యస్వామి ఆలయాలు శక్తివంతమైన చోట్లు. మీరు ఎప్పుడు నుండో వెళ్లాలనుకుంటూ వాయిదా వేసిన పుణ్యక్షేత్రం ఈ రోజుల్లో దర్శించగలిగితే మీ కర్మల భారం తగ్గుతుంది. తిరుచందూర్, పళని, స్కందగిరి, కూకట్పల్లి లేదా మీ ఇంటి సమీపంలోని సుబ్రహ్మణ్యస్వామి ఆలయం ఏదైనా ప్రదేశం సరిపోతుంది. ముఖ్యమైనది భక్తి, ఆత్మస్పర్శ. మీరు స్వామి సన్నిధిలో ఒక దీపం వెలిగించి మంత్రం జపిస్తే మీ ఆలోచనల్లో స్పష్టత వస్తుంది. పుణ్యక్షేత్ర దర్శనం కేవలం ఒక పూజా విధానం కాదు, అది మనస్సు పునరుద్ధానం. మీరు ఆలయంలో గడిపే ప్రతి నిమిషం మీలోని దివ్యశక్తిని మేల్కొల్పుతుంది. ఈ దర్శనం తర్వాత మీరు గమనించే చిన్న మార్పులు కూడా గొప్ప ఫలితాలకు దారితీస్తాయి. స్వామి దృష్టిపడిన చోట చీకటి నిలవదు, ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది.
ఈ దశలో ఆధ్యాత్మిక అవగాహన పెరుగుతుంది. మీరు సాధారణంగా చూసే విషయాల వెనక ఉన్న లోతైన అర్థాన్ని గ్రహించే స్థితి వస్తుంది. గతంలో మీకు ఆందోళన కలిగించే విషయాలు ఇప్పుడు నిర్లిప్తంగా కనిపిస్తాయి. ఇది మీ ఆత్మ జాగరణ సంకేతం. శివయ్య అనుగ్రహంతో మీరు నిజమైన ప్రశాంతత అంటే ఏమిటో అర్థం చేసుకుంటారు. జ్యోతిష్య సమాచారం కేవలం ఫలితాల కోసం కాదు, మీ ఆత్మకు శాంతి, మీ జీవితానికి దిశ ఇవ్వడానికే. ఈ వీడియోలో మీరు ఏదైనా మంచి అనుభూతి పొందారంటే అది శివయ్య శక్తి మీకు తాకిన సూచన. చిన్న తరహా పరిశ్రమలకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మీకు మధ్యలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి, కానీ మీరు వాటిని చాలా తేలిగ్గా అధిగమిస్తారు. ముఖ్యంగా ఇతరుల విషయాల్లో మీరు జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. జ్యోతిష్యశాస్త్ర నిపుణులు ఈ విధంగా తెలియజేస్తున్నారు. గతంలో మీరు చేసిన అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. ప్రస్తుతం మీకు సమయం అనుకూలంగా ఉంది. కాబట్టి ఎవరైనా ఈ రాశివారు విదేశాలకు వెళ్ళాలి అనుకున్నట్లయితే మీకు సమయం అనుకూలంగా ఉంటుంది. దైవబలం మీకు అండగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకు నిలకడ ఏర్పడుతుంది. తద్వారా మీకు అనేక అంశాలలో అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. జీవితంలో మీరు ఏ అంశంలో అయితే మార్పు కావాలి అని కోరుకుంటున్నారో అటువంటి మార్పులు మీరు చూస్తారు. ఇది మీ మానసిక ఆనందానికి కారణమవుతుంది. ఇక ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది కదా అని మీరు చేయవలసిన పనులు మాత్రం నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే ప్రతి పనిలో కూడా మీ వంతు ప్రయత్నం అనేది చాలా అవసరం. ఈ సమయంలో మీకు దైవం అండగా ఉంటాడు. ఇక ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో మీకు గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వల్ల రాబోయే రోజుల్లో మీకు అతిపెద్ద లాటరీ కూడా తగలబోతోంది. దీనివల్ల ఆర్థికంగా మీకు పురోగతి కనపడుతుంది. అయితే ఏ విధంగా మీకు ధనప్రాప్తి కలిగినప్పటికీ కూడా కొద్దిగా నిల్వధనాన్ని ఏర్పరుచుకోవడం అనేది అలవాటు చేసుకోండి. ఇలా ధనాన్ని కొద్దిగా దాచిపెట్టుకోవడం వల్ల మీకు కష్ట సమయంలో అండగా ఉంటుంది. వృధా ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఏదైనా వస్తువు కొనుగోలు చేసే ముందు ఇది మనకి అవసరమా లేదా అని ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని డబ్బులు ఖర్చు చేయడం. ఇక ఏదైనా పని కొత్తగా స్టార్ట్ చేయాలి అంటే కూడా మీరు ఈ సమయంలో మొదలుపెట్టవచ్చు. ఎందుకంటే దైవబలం మిమ్మల్ని వెన్నంటే ఉండి కాపాడుతుంది. ఇక ఇటువంటి అఖండ రాజయోగం అనేది మీకు భగవంతుడు అనుగ్రహించబోతున్నారు. ఆ దేవుడి అనుగ్రహంతో మీరు ఇటువంటి అనుకూలమైన స్థితిని పొందబోతున్నారు. ఇటువంటి అవకాశం మళ్లీ మీకు రాకపోవచ్చు. కాబట్టి సద్వినియోగం చేసుకోండి. ధనాన్ని దుర్వినియోగం చేయకండి. పెద్దల మాటలను గౌరవించండి. ఏదైనా వృత్తి వ్యాపారం మొదలుపెట్టాలంటే అనుభవజ్ఞుల సలహాలను తప్పనిసరిగా తీసుకోండి. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీరు నూటికి నూరు శాతం విజయాన్ని పొందుతారు. అధికంగా లాభాలను పొందుతారు. అలాగే వ్యాపార విస్తరణ కూడా చేసే అవకాశం ఏర్పడుతుంది. మీ ప్రయత్నాలను అలాగే మీ ఆలోచనలను కొద్దిగా మెరుగుపరుచుకున్నట్లయితే కనుక విదేశీ అవకాశాలను పొందే అవకాశం ఉంటుంది.
ఫారెన్ ఆఫర్స్ని పొందటం వల్ల అధికంగా ధనాన్ని సంపాదిస్తారు. ఈ సమయంలో కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు పూర్తి స్థాయిలో లభిస్తాయి. వారి అండతో మీరు ధైర్యంగా ముందడుగు వేస్తారు. ప్రయత్నలోటం లేకుండా కృషి చేసినట్లయితే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కూడా గతం కంటే కూడా ఉన్నతంగా రాణిస్తారు. ఉద్యోగరీత్యా మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. భగవంతుడి అనుగ్రహం వల్ల ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆర్థికంగా కలిసి వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. ఇప్పటిదాకా ధనానికి సంబంధించిన ఎన్నో రకాల ఇబ్బందులు పడి ఉన్నారు. చేసే పనులు కూడా ఆగిపోయి ఉన్నాయి. కానీ ఇప్పటితో అటువంటి కష్టాలకు ఫుల్స్టాప్ పెట్టినట్టవుతుంది. ఎందుకంటే మీరు ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. మీరు మనస్ఫూర్తిగా ప్రయత్నించడం వల్ల అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఈ రాశివారు ఏ రంగంలో పనిచేస్తున్నవారైనా సరే మీ రంగంలో మీరు ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఇక ఈ రాశివారు జీవితంలో మరింత పురోగతి సాధించాలంటే మీరు కొంతమంది వ్యక్తులతో దూరంగా ఉంటే మంచిది. ముఖ్యంగా పాలన రంగానికి సంబంధించిన వ్యక్తులలో ఎవరైతే కీలక పాత్రలు పోషిస్తున్నారో వారితో మీరు దూరంగా ఉండాలి. అలాగే మీకంటే పై స్థాయిలో ఉన్న వ్యక్తులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. వారిని పూర్తిగా నమ్మకండి. అందరితో మీ వ్యక్తిగత విషయాలు చెప్పకండి. కొన్ని విషయాలు సీక్రెట్గా ఉంచడం మంచిది. ఎందుకంటే అవసరమైనప్పుడు వారు మీ వ్యక్తిగత విషయాలను ఉపయోగించుకుని వారి సొంత పనులు పూర్తి చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మరికొంతమంది మీతో స్నేహంగా ప్రేమగా ఉన్నట్లు నటించి మీపైన ద్వేషాన్ని పెంచుకుంటున్నారో వారిని గుర్తించి వారిని దూరంగా ఉంచండి. ఇక జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేసిన దాని ప్రకారం మీరు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల మీకున్నటువంటి కష్టాలను నష్టాలను దూరం చేసుకోవచ్చు. ఆ పరిహారాలేంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ రాశివారు ప్రతిరోజూ కూడా ఉదయాన్నే రాగి పాత్రలో నీళ్లు తీసుకుని ఒక ఎర్రని పుష్పం అందులో వేసి కొద్దిగా అక్షంతలు నీళ్లల్లో వేసి సూర్యుడికి అర్ఘ్యమివ్వాలి. ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు ఆదిత్య హృదయం చదవడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే ఈ రాశివారు జీవితంలో మరింత పురోగతిని సాధించడానికి అర్జునకృత దుర్గా స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల మెరుగైనటువంటి ఫలితాలను పొందుతారని నిపుణులు తెలియచేస్తున్నారు. మీకు వీలైనప్పుడు గోమాతకు సేవ చెయ్యండి. ఆవుకు గడ్డి తినిపించండి. అలాగే పశుపక్షాదులకు, మూగజీవాలకు తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం వల్ల మీరు గతజన్మలో ఏవైనా పాపకర్మలు చేసి ఉంటే వాటి యొక్క దుష్ఫలితాలు తొలగిపోతాయి. చూశారు కదండి, ఈ రాశివారు ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు, అలాగే వీరికి ఆకస్మిక ధనలాభం ఏ విధంగా కలగబోతోంది, అలాగే వీరు ఈ సమయంలో చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ధనస్సు రాశి వారెవరైనా ఉంటే వారితో మరిచిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః.